Y.C.P ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని కేంద్ర మంత్రి కింజారాపు రామ్మోహన్ నాయుడు విమర్శించారు. శ్రీకాకుళం ఒకటో డిపో పరిధిలో ఐదు నూతన బస్సులను ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి కేంద్ర మంత్రి ప్రారంభించారు. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ను ఆధునీకరిస్తామని రామ్మోహన్ నాయుడు చెప్పారు. రాష్ట్రానికి విమాన సర్వీసులను పెంచి ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు.
విమానయాన శాఖ నుంచి రైలు శాఖ కానీ, లేకపోతే మనకున్న రవాణా శాఖ కానీ, ఆర్టీసీ కానీ అన్నిటిని కూడా ప్రక్షాళన చేసి గత ఐదు సంవత్సరాలు ఏదైతే రాష్ట్రానికి నష్టం జరిగిందో అది పూడ్చిపెట్టి మళ్ళీ రాష్ట్రం ఒక గాడిలో పెట్టి అభివృద్ధి వైపు నడిపించడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తున్నాం. నిన్ననే మీరు చూసుంటారు, ఢిల్లీ నుంచి తిరుపతి చాలా సంవత్సరాల నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లేకపోతే మనం వచ్చిన వెంటనే దాని మీద పెద్ద ఎత్తున కృషి చేసి అది కూడా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కొత్తగా ఆరు కొత్త ఫ్లైట్ కనెక్టివిటీస్ మనం ఇవ్వడం జరుగుతుంది. So flight connectivity, rail connectivity తీసుకుంటే వందే భారత్ ట్రైన్లు విశాఖపట్నం నుంచి రాయ్పూర్ దుర్గ్ వరకు కూడా మనం మొన్ననే ప్రారంభోత్సవం చేసుకున్నాం. అంటే ఏది విడిచిపెట్టకుండా ప్రయాణికులు ఏ మార్గంలో వెళ్ళాలని చూసినా సరే అందరికీ కూడా మన రాష్ట్రంలో చక్కనైనటువంటి ఫెసిలిటీస్ అందించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసికట్టుగా కృషి చేస్తున్నాయి.